బాపట్ల జిల్లా సూర్యలంక నుండి నిజాంపట్నం హార్బర్ వరకు బోటులో ప్రయాణించిన జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి సంబంధిత ఆయా శాఖల అధికారులతో కలిసి తీర ప్రాంతాన్ని పరిశీలించారు. సముద్ర తీర ప్రాంతం తుఫాను తలెత్తినప్పుడు తీసుకోవలసిన చర్యలను పర్యవేక్షించారు.
వాళ్ళు అటు రమ్మన్నట్టున్నాడు.
వర్షం పెరిగింది, ఇప్పటిదాకా తక్కువ ఉంది. మన బాపట్ల జిల్లాలో సూర్యలంక నుంచి ఇక్కడికి నిజాంపట్నం హార్బర్ దాకా మనం బోట్లో రావడం జరిగింది. ఏదైతే ఒక క్రీక్ ఉంటుందో సముద్రం నుంచి, ఆ క్రీక్లో బోట్లో మన ఆఫీసర్లు అందరం కూడా, ఆర్డీఓ గారు, మన పోలీస్ ఆఫీసర్స్, మన ఫిషరీస్ జేడీ గారు అండ్ అదర్ డిపార్ట్మెంట్.